నమస్తే. స్వతంత్ర భారతావనిలో ఆరంభం నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పాలకులు నెహ్రూ, ఇందిరాగాంధీ ఇలా కొంతమంది చేసినటువంటి కొన్ని పనులు, తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు ఇప్పుడు భారత్కు చాలా రకాల సమస్యలు తెచ్చిపెడుతోంది. ముఖ్యంగా కొన్ని దీవులను కోల్పోయాం, కొంత భూభాగాన్ని, కీలక భూభాగాన్ని కూడా కోల్పోయాం. ఈరోజు శత్రు దేశాలు అక్కడ తిష్ట వేసుకొని కూర్చున్న పరిస్థితి. కేవలం వారి నిర్లక్ష్యము, అవగాహన రాహిత్యము, దేశభక్తి లేనటువంటి ఆలోచన విధానము ఏమని అంటాం. మొత్తానికి భారత్కు ఈరోజు ముళ్ళకంపలాగా చుట్టూ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి అంటే దానికి గల కారణం ఆయా సోకాల్డ్ నేతలే. సో ఇప్పుడు ప్రధాని మోదీ ఇలాంటి ఒక అంశాన్ని లేవనెత్తారు, కచ్చతీవుల గురించి. కచ్చతీవులను శ్రీలంకకు అప్పగించేశారు, అలాంటి కాంగ్రెస్ను నమ్మలేమని చెప్పేసి మోదీ చేసినటువంటి కామెంట్స్ రాజకీయంగానే తీసుకున్నప్పటికీ కూడా ఇవి చారిత్రక సత్యాలు, భారత జాతికి చేసినటువంటి ద్రోహాలు. అయితే ఈ కామెంట్స్ చేస్తుంటే ఖర్గే, అటు కాంగ్రెస్ వైపు నుంచి ఖర్గే ఏం మాట్లాడుతున్నారు? గత 10 ఏళ్లుగా మీరు అధికారంలో ఉన్నారు కదా, మరి కచ్చతీవుల్ని వెనక్కి తీసుకోండి అని అంటున్నారు. ఎవరికైనా ఇవ్వడం తేలిక, మళ్ళీ వెనక్కి తీసుకోవడం అంటే యుద్ధం చేయాలి. సో మనకి కీలకమైనటువంటి స్థావరాన్ని కోల్పోయాము. అది స్థావరము, అది కేవలం ప్లేస్ కాదు, అది వ్యూహాత్మక ప్రాంతము. ఇప్పుడు దాన్ని వెనక్కి తీసుకోవాలి అనే మాట్లాడడం నిజంగా వారు చేస్తున్నటువంటి తప్పును కనీసం ఒప్పుకోకపోవడమే కాక సమర్థించుకోవడం కూడా అవుతుంది. సరే, మోదీ ఏం మాట్లాడారనే విషయానికి వస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి కాంగ్రెస్పై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆర్టీఐ నివేదిక ద్వారా మన దేశానికి చెందిన కచ్చతీవు ద్వీపాన్ని శ్రీలంకకు ఎవరు, ఎలా అప్పగించారనే వివరాలు వెల్లడయ్యాయి. ఈ సందర్భంగా ప్రధాని మోదీ కాంగ్రెస్పై తీవ్ర విమర్శలు చేశారు. ఆర్టీఐ నివేదికను ఆశ్చర్యమైనదిగా అభివర్ణించిన ప్రధాని భారతదేశ ఐక్యతను కాంగ్రెస్ బలహీనం చేస్తుందని ఆరోపించారు. 1970వ దశకంలో దేశానికి అత్యంత వ్యూహాత్మకమైన కచ్చతీవు ద్వీపాన్ని శ్రీలంకకు అప్పనంగా అప్పగించాలని ఆనాడు కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయంపై మోదీ గుర్తు చేశారు. దేశ సమగ్రత ప్రయోజనాలను బలహీనం చేయటంలో కాంగ్రెస్ ప్రతిసారి విజయం సాధిస్తుందని ఎద్దేవా చేశారు. 1974లో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ నేతృత్వంలోని ప్రభుత్వం కచ్చతీవు ద్వీపాన్ని శ్రీలంకకు అప్పగించిందని ఆర్టీఐ నివేదిక వెల్లడించింది. ఈ చర్చ ఆశ్చర్యకరమైనదని, దేశ ప్రజలకు కోపాన్ని తెప్పించిందని, కాంగ్రెస్ పార్టీని ఎప్పటికీ నమ్మలేమని ప్రధాని మోదీ అన్నారు. కచ్చతీవుని కాంగ్రెస్ ఎంత నిర్ద్వంద్వంగా వదులుకుందో ఆర్టీఐ నివేదిక వెల్లడిస్తుంది. ఇది ప్రతి భారతీయుడికి కోపం తెప్పించింది అని చెప్పేసి ఆయన ట్వీట్ చేశారు. 75 ఏళ్లుగా భారతదేశ ఐక్యత, సమగ్రత మరియు ప్రయోజనాలను బలహీనపరచడమే కాంగ్రెస్ విధానమని కూడా మోదీ ఎక్స్ వేదికగా ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా కచ్చతీవును అప్పగించడంపై గతేడాది లోక్సభలో మోదీ ప్రసంగం ఏదైతే చేశారో అది వైరల్గా మారింది. పాక్ జలసంధిలోని కచ్చతీవు భూభాగాన్ని శ్రీలంకకు ఎవరు అప్పగించారో తెలియజేయాలంటూ తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై సమాచార హక్కు ద్వారా పిటిషన్ దాఖలు చేశారు. దీంతో 1974లో అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని వెల్లడైంది. తమిళనాడు జాలర్లు దేశానికి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ద్వీపంలో సంచరిస్తున్నప్పుడు వారిని బంధించి జైళ్లలో పెడుతోందని, ఈ పరిణామం అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతోనే వచ్చిందని బీజేపీ అధికార ప్రతినిధి సుధాంశు త్రివేది కూడా పేర్కొన్నారు. ఈ ద్వీపం 1975 వరకు భారత్లో అంతర్భాగంగా ఉందని ఆయన చెప్పారు. అయితే లంకతో భారత్ కుదుర్చుకున్న ఒప్పందం వల్ల మన జాలర్లకు అక్కడికి రాకుండా అడ్డుకుంటున్నారని కూడా ఆయన తెలిపారు. కానీ తమిళనాడు అధికార పార్టీ డీఎంకే, కాంగ్రెస్ పార్టీలు మాత్రం ఈ అంశాన్ని లేవనెత్తడం లేదని విమర్శించారు. అంతేకాదు, ఈ కచ్చతీవులు రేపొద్దున చైనాకు కూడా అనుకూల ప్రదేశంగా మారే అవకాశం ఉంది. చైనా విపరీతంగా శ్రీలంక దేశానికి అప్పులిచ్చి ఉంది. ఆ అప్పులు తీర్చలేని పరిస్థితిలో ఆ దేశం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దానికి బదులుగా కొన్ని ప్లేసెస్ని వదులుకోవాల్సి ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో కచ్చతీవుల్ని గనక చైనాకు అప్పగిస్తే అక్కడ వాటికి సంబంధించిన, అంటే చైనాకు సంబంధించినటువంటి సబ్మెరైన్లు కానీ, వారి ఓడలు కానీ, వారి వ్యూహాత్మకమైన పనులు కానీ చేసుకోవడానికి అనుకూలత ఏర్పడితే అది మన భారతదేశానికి ఎంత ప్రమాదం. మనకి కేవలం ఒక 25 కిలోమీటర్ల దూరంలో చైనా నిఘా పెట్టడం ఎంత దౌర్భాగ్యకరం. సరే, ఎలాగోలాగా అది సంపాదించుకోవచ్చు, కానీ ఒక మినీ యుద్ధమైనా సరే చేయాల్సిన అవసరం నెలకొంటుంది తప్పదు అనుకుంటే. కానీ ఈ ముళ్ళకంపంతా కూడా ఏర్పాటు చేసింది ఎవరు? చుట్టూతా ఉన్నటువంటి చాలా ప్లేసెస్ని ఈరోజు మనకు కాకుండా చేసింది ఎవరు? ఆలోచించాలి. దేశభక్తియుతంగా ఉన్న వారికి మాత్రమే ఈ విషయాలన్నీ బాధ పెడతాయి. లేకపోతే ఇవన్నీ కూడా కేవలం రాజకీయ వ్యాఖ్యలుగానే పరిగణించి ఆ వదిలేయండి, ఇవన్నీ కూడా లైటర్ వే, ఇవన్నీ కామనే అని అనుకుంటారు. సో మీరు ఎలా అనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.